జగన్మోహన్ రెడ్డి కలకాలం తానే అధికారంలో ఉంటాను అనుకున్నాడు. ఇన్ఫ్యాక్ట్ గతంలో చాలాసార్లు ఆయన చెప్పాడు కూడా, 30 సంవత్సరాలు అధికారంలో ఉంటాను అని. అదన్నమాట ఆయన ప్లాను. కానీ మనకు సామెత ఉంది, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదించాడు కానీ ప్రజలు మాత్రం తిరస్కరించారు. అయితే ఎల్లకాలం తానే ఉంటాను అనేటువంటి భావనతోటి జగన్మోహన్ రెడ్డి చాలా పనులు చేశాడండి. అంటే ఎప్పటికీ నాదే ఇది, ఈ ప్రభుత్వం నాదే, ఈ పెత్తనం నాదే అని అనుకున్నాడు, ఈ రాష్ట్రం అంతా నాదే అనుకున్నాడు. ఆ కారణం చేతనే దాదాపు 60-70 స్కీములకి తన పేరు పెట్టుకున్నాడు. ఎక్కడ చూసినా తన ఫోటోలు పెట్టుకున్నాడు. చివరికి ప్రజలకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ల మీద కూడా, ప్రజల ఆస్తుల మీద కూడా, ఆస్తి పత్రాల మీద కూడా తన ఫోటో వేసుకున్నాడు. అంటే ఒక రాజులాగా మధ్యయుగాల్లో ఉంటారు కదా, రాచరిక వ్యవస్థలో అట్లా ఉండేది. రాజుగారి పేరు మీదనే ఇస్తారు ఏదైనా ఎవరికైనా, అట్లా అనుకున్నాడు. ఇవాళ ఏమైంది పరిస్థితి? ఏమైందంటే చివరికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. దాని గురించే మాట్లాడుకుందాం ఇవాళ. ఏంటి ప్రతిపక్ష హోదా అనేది? ప్రతిపక్ష హోదా అనేది ఒక రికగ్నైజ్డ్ పొజిషన్, ఊరికే మనం మాటగా అంటాం కాదు. ఎందుకంటే ప్రతిపక్ష నేతకి క్యాబినెట్ హోదా ఉంటుంది. అంటే ఒక మంత్రికి ఏ రకమైనటువంటి శాలరీ, పెర్క్స్ లేక స్టాఫ్ ఉంటారో అదే రకమైనటువంటి వసతులు ప్రతిపక్ష నాయకుడు కూడా ఇస్తారు. అది అపోజిషన్ లీడర్ స్టేటస్ అంటే. దాంతోపాటు ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. అంటే హౌస్లో ఎక్కడ కూర్చోవాలి అంటే అపోజిషన్ లీడర్కి ఒక ప్రామినెంట్ ప్లేసే ఇస్తారు కూర్చోవడానికి. అదేవిధంగా అసెంబ్లీలో జరిగేటువంటి బిజినెస్కి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు స్పీకరు అపోజిషన్ లీడర్ను కూడా పిలిచి ఆయన అభిప్రాయాలను కూడా తీసుకోవాలి. ఆయనతోటి సంప్రదింపులతోనే నిర్ణయాలకు రావాలి. ఈ రకంగా మన పార్లమెంటరీ వ్యవస్థలో అపోజిషన్ లీడర్కి ఒక గుర్తింపునిచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ స్టేటస్ లేదు. ఎందువల్ల అంటే మన నిబంధనల ప్రకారం ప్రతిపక్ష నేత హోదా రావాలి అంటే మొత్తం సీట్లలో 10% సీట్లు రావాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఉన్న సీట్లు 175, అంటే 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఒక పార్టీకి కనీసం. ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు వస్తుంది అధికారికంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు 11. దానివల్ల ఆయనకి ప్రతిపక్ష నేత హోదా అనేది ఉండదు. ఆయన 175 మంది ఎమ్మెల్యేల్లో ఒకడు. ఇంకే రకమైన ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక ఎమ్మెల్యేకి ఎంత సెక్యూరిటీ ఉంటుందే అంతే సెక్యూరిటీ ఉంటుంది. కానీ ప్రతిపక్ష నాయకుడికి అవసరాన్ని బట్టి చాలా ఎక్కువ సెక్యూరిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా కనీసం 30 ఏళ్ల పాటు నేను అధికారంలో ఉంటాను అనుకున్న జగన్మోహన్ రెడ్డి చివరికి ప్రతిపక్ష నేత హోదా కూడా తెచ్చుకోలేకపోయాడు. ఈ పరిస్థితి గతంలో ఒకసారి 1994లో వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద మెజారిటీతో గెలిచాడు ఆయన. 216 సీట్లేమో వచ్చినాయి ఆయనకి. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లు 26. 294 మంది సభ్యులు ఉన్నారు అప్పటి అసెంబ్లీలో. 294 మంది ఉన్నారు అంటే కనీసం 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి ప్రతిపక్ష పార్టీగా గుర్తింపు రావాలంటే. కానీ 26 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు. దానివల్ల దాన్ని ప్రతిపక్ష గ్రూపుగా మాత్రమే గుర్తించారు కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీలో. జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో తను తాను ఊహించుకున్నాడు అంటే చాలా ఏర్పాట్లు చేసుకున్నాడు, ఎప్పటికీ నేనే ముఖ్యమంత్రిని అని. అందులో చెప్పుకోదగ్గదే ఆయన సెక్యూరిటీ వ్యవస్థ. భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ అపారటస్ని ఆయన తయారు చేసుకున్నాడు. అందుకోసం ఒక చట్టాన్నే చేశాడు. ఆ చట్టం పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్. ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అనేదాన్ని కేంద్రంలో ఉన్నటువంటి ఎస్పీజీ మోడల్లో తయారు చేశారు. స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అనేది ప్రధానమంత్రి గారి కోసం ఉంది. కాపీ కొట్టి యాజ్ it ఈజ్గా అదే చట్టాన్ని రాష్ట్రంలో చేసుకున్నాడు మొన్న 2023 నవంబర్లో, అంటే 6 నెలల క్రితం. దీని ప్రకారం ఏంటంటే ఈయన కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పోలీసు యంత్రాంగం ఉంటుంది. దాని పేరు స్పెషల్ సెక్యూరిటీ గ్రూపు. దాంట్లో ఎన్ని రకాల వ్యవస్థలు నెలకొల్పారు అంటే, ఒక ఎస్ఎస్జి ఆపరేషన్ సెంటర్ అట, ఒక SSG planning and review centre అట, ఒక field operational reconnaissance and surveillance centre అట, ఒక ఎస్ఎస్జి ఎక్సలెన్స్ అకాడమీ అట, ఒక specialised training centre for commandos అట, ఒక ఎస్ఎస్జి కెనైన్ ట్రైనింగ్ సెంటర్ అట, కుక్కల ట్రైనింగ్ కూడా ఒక సెంటర్. ఇవన్నీ ఎవరికి? రాష్ట్రానికి కాదు, ఒక్క ముఖ్యమంత్రి కోసమే. ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులు అని రాశారు చట్టంలో. అంటే ఆయన, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన తల్లిదండ్రులు, ఆయనకి తల్లి మాత్రమే ఉన్నదనుకోండి, వాళ్ళకి మాత్రమే. అంటే ఏ స్థాయిలో తానే చాలా ప్రధానమైన వ్యక్తి, ఇంకెవ్వరూ కాదు అని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు అంటే, మీకు సెంటర్లో ఉన్నటువంటి ఎస్పీజీ చట్టం ప్రకారం ప్రధానమంత్రితో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా అవకాశం కల్పించారు. ప్రతిపక్ష నాయకుడు కూడా ఎస్పీజీ ప్రొటెక్షన్ కల్పిస్తారు. కానీ ఈయన చేసుకున్నటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ చట్టంలో ఒక్క ముఖ్యమంత్రికి మాత్రమే, ఆయన కుటుంబానికి మాత్రమే, ఇంకెవరికి లేదు, ప్రతిపక్ష నాయకుడికి లేదు. అట్లా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని. 431 పోస్టులు శాంక్షన్ చేశాడండి దాని ఒక్కదాని కోసం, తన రక్షణ కోసం. గాల్లో ప్రయాణించేటప్పుడు, నేల మీద ప్రయాణించేటప్పుడు, సముద్రంలో ప్రయాణించేటప్పుడు, విదేశాల్లో ఉన్నప్పుడు అన్ని చోట్ల 24/7 భారీ సెక్యూరిటీ. అంతేకాదు ఆయన కుటుంబ సభ్యులకు కూడా పెట్టాడు. లండన్లో వాళ్ళ పిల్లల కోసం సెక్యూరిటీ వాళ్ళని పెట్టారు, ఎందుకంటే చట్టంలో ఉంది అది. ఆ స్థాయిలో తనను తాను ప్రమోట్ చేసుకొని ఒక డివైన్లీ ఎలక్టెడ్ లీడర్ లాగా ఊహించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఊహించుకొని ఇంత భారీ ఏర్పాట్లు చేసుకున్నాడు. అంటే చాలా చేసుకున్నాడు, ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను నేను. అటువంటి వ్యక్తికి ఇవాళ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారు? ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తుంది అన్నమాట. ఆయనకు ఆల్రెడీ Z+ category security కాబట్టి నేషనల్ సెక్యూరిటీ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు ఆయనకి, ప్రత్యేకంగా కూడా అవసరం లేదు ఆయనకి. మరి ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు. గుణపాఠం ఏంటంటే మనమే శాశ్వతం అని చెప్పి అనుకోకూడదు. అధికారమే శాశ్వతం అని అనుకుంటే ఇదిగో ఇటువంటి అహంకారపూరితమైనటువంటి పనులు చేసి తర్వాత దెబ్బతింటారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల జనానికి ఏ స్థాయిలో వ్యతిరేకత ఉందో మన ఫలితాలతో తెలిసింది. కానీ ఇంకా ఆ ఫలితాల లోపలికి వెళితే మనకు మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఉదాహరణకి పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పూర్తి వివరాలన్నీ ఇప్పటికే రాలేదు. కానీ ఇప్పటి వరకు ఉన్న వివరాలను బట్టి కూటమికి మొత్తం 55% ఓట్లు వచ్చినాయి. ఇదే రికార్డు బ్రేక్. అదే వైఎస్ఆర్సీపీకి 39.37% ఓట్లు వచ్చినాయి. ఎంత తేడానో చూడండి, 15% పైగా తేడా ఉంది గెలిచిన కూటమికి ఓడిన వైసీపీకి. ఇక ఒక్క TDP నే తీసుకుంటే TDP ఒక్క పార్టీకే 45.60% వచ్చినాయి. వైసీపీకి నేను ఇంతకుముందు చెప్పినట్టు 39.37% వచ్చినాయి. అంటే ఈ రెండు పార్టీల మధ్య 6% పైగా తేడా ఉంది. అంటే కూటమిలో మిగతా వాళ్ళు లేకపోయినా కూడా TDP కి భారీ ఎత్తున మెజారిటీ వచ్చేది. మెజారిటీ నిజానికి వచ్చింది తెలుసు మనకి. అఫ్కోర్స్ కూటమిగా ఉండటం వల్ల TDP కావచ్చు, జనసేనకు కావచ్చు, బీజేపీకి కావచ్చు ఓట్లు ఇంకా ఎక్కువ పడినాయి వాళ్ళ పార్టీకి వచ్చే సాధారణంగా వచ్చేటువంటి ఓట్ల కంటే. మొత్తంగా చూస్తే కూటమికి 55%, వైసీపీకి 39.37% అంటే అక్కడ ఒక్కచోటే 15% పైగా తేడా ఉండటం అనేది చాలా అరుదు. ఇక ఓట్ల పరంగా చూస్తే TDP కి 1,53,84,000, వైసీపీకి 1,32,84,000. అంటే ఇక్కడే మీకు 20 లక్షల తేడా వచ్చింది ఈ రెండు పార్టీల మధ్య. ఇది కాకుండా బీజేపీకి మరొక 9,53,000 వచ్చినాయి. జనసేన లెక్కలు ఇంకా రాలేదు. కాంగ్రెస్ కూడా 5,80,000 ఓట్లు వచ్చినాయి. ఇక ఇతరులు ఇండిపెండెంట్లు ఇతరులకి 28,79,000 ఓట్లు వచ్చినాయి. ఓవరాల్గా ఏమిటంటే వైసీపీ మీద ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది ప్రజలకి అనేది స్పష్టంగా తెలుస్తుంది. దీనివల్ల 15% తేడాతో ఓటమి పొందటం అంటే మామూలు విషయం కాదు. అందువల్లనే 151 సీట్లు తెచ్చుకున్న వైసీపీ 11 సీట్లకు పడిపోయింది, ఇంత గ్యాప్ ఉండటం వల్ల, 15% పైగా గ్యాప్ ఉండటం వల్ల. కానీ ఈ స్థాయిలో యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కూడా గ్రహించలేకపోయాడు. ప్రజల మూడ్ని అర్థం చేసుకోకుండా రాజకీయ ప్రయోగాలు చేస్తే ఏ రకమైన పరిస్థితి వస్తుంది అనడానికి జేడి లక్ష్మీనారాయణ గారి ఉదంతం ఒక ఎగ్జాంపుల్. లక్ష్మీనారాయణ గారు ఈ మధ్యకాలంలో జై భారత్ నేషనల్ పార్టీ అనే కొత్త పార్టీని పెట్టి ఆ పార్టీ తరఫున విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి పోటీ చేశారు అసెంబ్లీకి. పోటీ చేస్తే ఆయనకి డిపాజిట్ కూడా రాలేదు. 4వ స్థానంలో ఉన్నారు, కనీసం 3వ స్థానం కూడా కాదు. ఆల్రెడీ బీజేపీ వైసీపీ మధ్య ప్రధానమైన పోటీ ఉంది అక్కడ. కనీసం ఆ తర్వాతి స్థానంలో కూడా ఆయన రాలేకపోయారు. 3వ స్థానం వడ్డీ శిరీష అనే అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి ఆవిడ, ఆమెకి 5,311 ఓట్లు వస్తే లక్ష్మీనారాయణ గారికి 5,160 ఓట్లు వచ్చినాయి. 4వ స్థానానికి పడిపోయారు, డిపాజిట్ కోల్పోయారు. ఇదే లక్ష్మీనారాయణ గారు 2019లో జనసేన టికెట్ మీద పోటీ చేశారు. విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తే ఆయనకి 2,88,000 ఓట్లు వచ్చినాయి. అది సామాన్యమైన విషయం కాదు. ఆల్రెడీ అక్కడ 2019లో TDP వైసీపీ రెండు కూడా రంగంలో ఉన్నాయి. వాళ్ళతో పాటు వాళ్ళ మీద పోటీ చేసినా కూడా ఆయనకి 2,88,000 ఓట్లు వచ్చినాయి ఆనాడు. కారణం ఏంటి? జనసేన ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడం వల్ల. సో వ్యక్తిగతంగా ఎంత పాపులారిటీ ఉన్నా కూడా ఒక పార్టీ ప్లాట్ఫామ్ లేకుండా రాజకీయాల్లోకి దిగితే ఏమవుతుంది అని చెప్పడానికి జేడి లక్ష్మీనారాయణ గారి ఉదంతం ఒక ఎగ్జాంపుల్. దాంతోపాటు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనే దాన్ని పరిగణలోకి తీసుకోకుండా సొంత ప్రయోగాలు చేస్తే ఈ పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉండి ఆ ప్రభుత్వాన్ని దించేయాలి, దానికి ఆల్టర్నేటివ్ ఏమిటి అని చూసుకుంటే ఒక కూటమి ఒకటి ఏర్పడి ఉంది అక్కడ ఆల్రెడీ ప్రధానమైన పార్టీలతోటి. ఆ సమయంలో మరొక ప్రత్యామ్నాయం అని చెప్పి జేడీ గారు కొత్త పార్టీ పెట్టి రంగంలోకి దిగితే సహజంగానే ప్రజలు దాన్ని స్వీకరించరు. ఆ కారణం చేతనే ఆయన డిపాజిట్ కూడా కోల్పోవాల్సి వచ్చింది.